సత్యసాయి జిల్లా రాప్తాడు మాజీ ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి ఎయిర్పోర్ట్లో ఒక అమ్మాయితో మాట్లాడుతున్న విజువల్స్ సోషల్ మీడియాలో ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. దీనిపై స్పందించిన ప్రకాష్ రెడ్డి తన వ్యక్తిగత ఇమేజ్ని దెబ్బతీయడానికి విష ప్రచారం చేస్తున్నారని తెలిపారు. బంధువుల అమ్మాయితో మాట్లాడుతూ ఉండగా వీడియో తీసి వైరల్ చేశారని అన్నారు. ఈ వీడియోను అప్లోడ్ చేసిన వారిపై పోలీసులకు ఫిర్యాదు చేసి న్యాయపరమైన చర్యలు తీసుకుంటామని ఆయన హెచ్చరించారు. మాజీ సీఎం జగన్ రాప్తాడు పర్యటనను అడ్డుకునే వీలు లేకపోవడంతో ఇటువంటి నీచ రాజకీయాలకు దిగుతున్నారని ప్రకాష్ రెడ్డి ఆరోపిస్తున్నారు. దీనిపై ఎక్స్క్లూజివ్ ఫీల్డ్ రిపోర్ట్ తిరుపతి నుండి రవివర్మ అందిస్తారు. రవివర్మ.
ఎస్ మూర్తి, ఇటీవల కాలంలో వ్యక్తిగత హననం చేయడం, సోషల్ మీడియాలో వైరల్గా చేయడం అటువంటి సంఘటనలు తరచూ ఎక్కువ అవుతున్నాయి. ఈ నేపథ్యంలోనే మాజీ ఎమ్మెల్యే అయినట్టు YCP రాప్తాడు మాజీ ఎమ్మెల్యే ప్రకాష్ రెడ్డి మీద సోషల్ మీడియాలో వైరల్ అయినటువంటి ఘటన వెలుగు చూసింది. ప్రధానంగా అంటే సుమయారెడ్డి అనే హీరోయిన్, అంటే ఉమారెడ్డి, డియర్ ఉమారెడ్డి అనేసి అని ఒక సినిమా తీస్తూ ఉంది. ఆ సినిమా ఆ సినిమాలో ప్రమోషన్ మీద ఉన్నటువంటి హీరోయిన్ ఉమారెడ్డి ఈ మధ్యకాలంలో ఈ హైదరాబాద్ ఎయిర్పోర్ట్లో ప్రకాష్ రెడ్డిని కలిసినప్పుడు, అంటే కుటుంబ సభ్యుని, కుటుంబ బంధువు నేపథ్యంలో ఆమె కలిసినప్పుడు మాట్లాడుతుండగా ఆ వీడియోని వైరల్ చేసిన ఘటన ఇవాళ చోటు సోషల్ మీడియాలో వైరల్ అయినటువంటి వైరల్ అయింది. దీనిని ఆసరాగా తీసుకుని ఉమారెడ్డి కూడా తీవ్రంగా దా అలాంటి వాటి మీద ఆక్షేపణ వ్యక్తం చేశారు. అంటే ప్రకాష్ రెడ్డి తమకు బంధువు, తమ తమ ఇంటికి వాళ్ళ ఇంటికి మేము వెళ్తుంటాం, మా ఇంటికి వాళ్ళు వస్తుంటారు, ఇలాంటి బంధువు బంధువుతో ఉన్నటువంటి వా మాట్లాడడం కూడా తప్పేనా అనే విధంగా ఉమారెడ్డి సోషల్ మీడియాలో వైరల్ అవుతూ తమ ఆక్షేపణ వ్యక్తం చేశారు. ఇలాంటి వాటి మీద ఆమె తీవ్రంగా ఆక్షేపించారు. ప్రధానంగా సోషల్ మీడియాలో ఒక హద్దు అదుపు లేకున్నటువంటి వ్యక్తిగత హననం అనేది ఎక్కువైంది. ముఖ్యంగా భారతదేశం భారతదేశంలో స్త్రీని పూజించేటువంటి భారతదేశం అంటే సనాతనంగా స్త్రీని స్త్రీ పట్ల గౌరవాన్ని చాటుతున్నటువంటి మన దేశంలో ఇలాంటి వ్యక్తిగత హననం చేయడం, పోస్టింగ్స్ పెట్టడం, అబ్యూజ్గా వ్యవహరించి వ్యవ అబ్యూజ్గా పోస్టింగ్స్ పెట్టడం ఎంతవరకు సబబు అనేసి అని హీరోయిన్ పేర్కొని ప్రస్తావించింది. దీని మీద దీనిపై అంటే రాజకీయాలు చేయొచ్చే కానీ వ్యక్తిగతంగా హననం చేసేలా రాజకీయం చేయడం ఎంతవరకు సబబు అనేసి అని హీరోయిన్ ప్రశ్నించింది. అదే కాకుండా ఒక ఇప్పుడు ఎవరైతే పోస్టింగ్ పెట్టారో వైరల్ సోషల్ మీడియాలో వైరల్ చేసేలా పోస్టింగ్స్ పెట్టారో వాళ్ళ వాళ్ళ సిస్టర్స్ ఎవరైనా ఉంటే కూడా ఇలాంటి పెడతారా అని చెప్పేసి ఒక దశలో ఆమె తీవ్రంగా స్పందించి ప్రశ్నించింది. ఇలాంటి వాటి మీద తాను తీవ్రంగా ఆక్షేపణ వ్యక్తం చేస్తున్నాము, అవసరమైతే దీన్ని ఫిలిం ఛాంబర్కి కూడా ఫిర్యాదు చేస్తామని చెప్పేసి పేర్కొన్నారు. అయితే ఇలాంటి ఘటనల పట్ల ప్రభుత్వ యంత్రాంగం కూడా దృష్టి సారించాలి. సోషల్ మీడియాలో ఇలాంటి వైరల్ పెడుతూ ఇలాంటి పోస్ట్స్ పెట్టి వైరల్ చేస్తున్న వారి మీద కఠినంగా వ్యవహరించాలని చెప్పేసి సమయ సుమయారెడ్డి ప్రస్తా పదే పదే ప్రస్తావించారు. అయితే వ్యక్తిగతంగా దూ దూషించడం ఎంతవరకు సబబు అని చెప్పేసి పదే పదే ప్రశ్నించారు. ఇదే కాకుండా అంటే ఇటీవల కాలంలో గత ఐదు సంవత్సరాలుగా చూ ఐదు సంవత్సరాల కాలంలో అంటే మహిళల పట్ల సోషల్ మీడియాలో ఇలాంటి అబ్యూస్కరమైన పోస్టులు పెట్టడం తరచుగా పరిపాటి అయిందని చెప్పేసి ఆ బా బా పరిపాటి అని భావించవచ్చు. అంటే భారతదేశంలో హిందువుని పూజించి గౌరవించేటువంటి మన సాంప్రదాయమైనటువంటి సనాతన సాంప్రదాయం కలిగినటువంటి భారతదేశంలో అంటే పూర్వం అంటే దేవుళ్ళ దేవుళ్ళు దేవతల మూర్తులకు కూడా అంటే సీతారాములు అనేసి అని, పార్వతీ పరమేశ్వరులు అనేసి అని ఇట్లా మహిళలకు ముందు ప్ర ప్రథమ పూజ ప్రథమ ప్రాధాన్యత ఇస్తూ వ్యవహరిస్తున్నటువంటి మన సమాజంలో, హిందూ సమాజంలో హిందూ మహిళలను గౌరవించాల్సింది పోయి ఇలా వ్యవహరించడం ఏంటి, ఇలాంటి అబ్యూస్కరమైన పోస్టులు పెట్టడం ఎంతవరకు సబబు అని చెప్పేసి సమయారెడ్డి పదే పదే ప్రశ్నిస్తూ తన ఆవేదన వ్యక్తం చేశారు. వ్యక్తం చేస్తూ ఒక వీడియోని కూడా వీళ్ళు రిలీజ్ చేసినటువంటి ఘటన చోటు చేసుకుంది. ఇలాంటి పో ఇలాంటి పోస్టింగ్స్ పెట్టిన వారి మీద ప్రభుత్వం కఠినంగా వ్యవహరించాలని చెప్పేసి పేర్కొంటున్నారు. అయితే ఇలాంటి పోస్టింగ్స్ను రాజకీయంగా చూడరా, రాజకీయంగా ఎంతవరకు సబబు, ఇలాంటి పోస్టింగ్స్ను రాజకీయంగా వినియోగించడం ఎంతవరకు సబబు అని చెప్పేసి ప్రశ్నిస్తున్నారు. అంటే దీని పట్ల ప్రభుత్వం దృష్టి సారించాలి. అలాగే ఇలాంటి పోస్టులు వ్యక్తిగత హననం చేస్తూ పోస్టులు పెట్టి అబ్యూస్గా పోస్టులు పెట్టే వారి మీద కఠినంగా వ్యవహరించాలని చెప్పేసి సౌమ్యారెడ్డి పదే పదే వ్యక్తం చేశారు. ఆ విధంగా పో తమ పోస్ట్ ఒక వీడియో పో ఇది కూడా రిలీజ్ చేసినటువంటి ఘటన ఇవాళ చోటు చేసుకుంది. దాని మీద రాజకీయంగా ప్రభుత్వం ఏ విధంగా స్పందిస్తుంది అనేది వేచి చూడాల్సిన అవసరం సమయం ఉంది. Murthy.
Thank you Ravi Varma, thanks for exclusive field report.